తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ మొత్తం రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి కోట్ల రూపాయలు. ఆరు గ్యారంటీలకు యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్ల రూపాయల అంచనా వేశారు. రెవెన్యూ వ్యయం రెండు లక్షల వెయ్యి నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు. మూలధన వ్యయం ఇరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు. ద్రవ్యలోటు ముప్పై రెండు వేల ఐదు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు. రెవెన్యూ మిగులు ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు. ఎస్సీ సంక్షేమం కోసం ఇరవై ఒకటి వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించారు. ఎస్టీ సంక్షేమం కోసం పదమూడు వేల పదమూడు కోట్ల రూపాయలు కేటాయించారు. వైద్య రంగానికి పదకొండు వేల ఐదు వందలు కోట్ల రూపాయలు కేటాయించారు. వ్యవసాయానికి పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు కేటాయించారు. గృహ నిర్మాణానికి ఏడు వేల ఐదు వందల నలభై కోట్ల రూపాయలు కేటాయించారు. మైనార్టీ సంక్షేమానికి రెండు వేల రెండు వందల అరవై రెండు కోట్ల రూపాయలు కేటాయించారు. మూసీ ప్రాజెక్టుకు వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించారు. విద్యా రంగానికి ఇరవై ఒకటి వేల మూడు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించారు. IT శాఖకు ఏడు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించారు. మున్సిపల్ శాఖకు పదకొండు వేల ఆరు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు కేటాయించారు. ఇరిగేషన్ శాఖకు ఇరవై ఎనిమిది వేల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించారు. బీసీ సంక్షేమం కోసం ఎనిమిది వేలు కోట్ల రూపాయలు కేటాయించారు. గురుకులాలకు సొంత భవనాల కోసం పదిహేను వందల నలభై ఆరు కోట్ల రూపాయలు కేటాయించారు. ప్రతి మండలంలో అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణ పబ్లిక్ స్కూళ్ల ఏర్పాటు చేయనున్నారు. tspscకి నలభై కోట్ల రూపాయలు కేటాయించారు. త్వరలో పదిహేను వేల కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ చేయనున్నారు. త్వరలో రైతు రుణమాఫీ కార్యాచరణపై ప్రకటన చేయనున్నారు. విధివిధానాలు రూపొందించాక రైతు రుణమాఫీకి నిధులు మంజూరు చేస్తారు. గృహ జ్యోతి పథకానికి రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు కేటాయించారు. ట్రాన్స్కో మరియు డిస్కంలకు పదహారు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేటాయించారు. ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందలు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేయనున్నారు.
పరిశ్రమల శాఖకు రెండు వేల ఐదు వందల నలభై మూడు కోట్ల రూపాయలు కేటాయించారు. పంచాయతీరాజ్ శాఖకు నలభై వేల ఎనభై కోట్ల రూపాయలు కేటాయించారు. ఉపాధి కల్పన జోన్గా మూసీ పరివాహక ప్రాంతంని ప్రకటించారు. తెలంగాణ పబ్లిక్ స్కూళ్ల కోసం ఐదు వందలు కోట్ల రూపాయలు కేటాయించారు. యూనివర్సిటీల్లో సదుపాయాల కోసం ఐదు వందలు కోట్ల రూపాయలు కేటాయించారు. వంద ఎకరాల్లో హైకోర్టు కొత్త భవనం నిర్మాణం చేయనున్నారు. జయ జయ హే తెలంగాణను రాష్ట్ర గీతంగా ప్రకటించారు. వాహనాల రిజిస్ట్రేషన్ను టీఎస్ నుండి టీజీగా మార్చారు. తెలంగాణ కీర్తిని ప్రతిబింబించేలా చిహ్నం.